Super moon today on fifth December twenty twenty five. Cold moon and full moon for this year, last full moon day. పైగా రాకెట్ ప్రయాణం చేసిన గుర్తులు కూడా తెలిసినాయి ఈ వీడియోలో ఈరోజు. అలాగే లాస్ట్ వీక్ కూడా వీడియో పెట్టడం జరిగిందండి. అప్పుడు కూడా ప్లస్ ఆకారంలో ఏర్పడింది ఆకాశంలో, చూసేయండి. చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
చాలా బ్రైట్గా ఉంది ఈ పౌర్ణమి. కోల్డ్ మూన్ డే అంట. ఈ సంవత్సరంలో ఇదే చివరిది. చాలా స్పెషల్గా భూమికి దగ్గరగా ఉంటుంది, వెలుగు చాలా ఉంటుందని చెప్పారు. ఇంతకుముందు రోడ్డు మీదకే కనిపించింది, చాలా బ్రైట్గా ఉంది. ఇప్పుడు ఇంకొంచెం పైకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. అప్పుడేమో చెట్లు అవన్నీ అడ్డం వచ్చినాయి, నాకు శాంతం కనిపించలా. పైకి వెళ్ళి చూస్తే బాగా కనిపిస్తుంది. నేను వెళ్ళలేదు పైకి. చెట్ల మధ్యలోంచి సన్లైట్ కనిపించినట్టుగా చక్కగా కనిపించింది బాగా. ఇప్పుడు ఇట్టా ఉంది. వెళ్తున్న ఇది ఉంది మార్గం. ఇంతకు ముందు కూడా టూ డేస్ బ్యాక్ ఆకాశంలోంచి రాకెట్ ప్రయాణం చేసినట్టుగా ప్లస్ లాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఏదో కూడా చాలా పెద్దగా చప్పుడైంది, మరి ఎక్కడైందో కానీ. చూసారా లైను?
చూశారు కదా ఆకాశంలో జరిగిన అద్భుతాలు ఈ రెండు వారాల్లో. మరి బాగుంది కదా వీడియో. మరి చూస్తూనే ఉండండి Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. We will meet again in the next video. Like, share, comment and subscribe new viewers. Bye bye bye.